ఎందుకంటే ఎప్పుడొచ్చినా పార్టీ అబ్జర్వర్లు వస్తున్నారు. ఒకటో కృష్ణుడు పాయ, రెండో కృష్ణుడు వచ్చా పాయ, మూడో కృష్ణుడు వచ్చా పాయ, నాలుగో కృష్ణుడు వచ్చా పాయ, మళ్ళీ రేపు ఎల్లుండో ఐదో కృష్ణుడు కూడా రావచ్చు. అందరూ అయిపోయినారు. మనం ఏం చేయాలా రేపు భవిష్యత్తు లోపల? అందరు కృష్ణులు అయిపోయినారట. మా కృష్ణనే చెప్తున్నాడు, ఆయన పేరు కూడా కృష్ణుడే, కృష్ణనే చెప్తున్నాడు, అందరు అయిపోయారు. అందుకొరకే మనం సరితమ్మ గారి నాయకత్వం లోపల అందరం సమిష్టిగా రేపు భవిష్యత్తు లోపల ఏ కార్యక్రమం జరిగినా, ఏ ఎన్నిక జరిగినా మనం సిద్ధంగా ఉండాలా. ఏ ఫామ్లు వస్తాయి, బి ఫామ్ల కొరకు కాదు, సరితమ్మ నాయకత్వం లోపల నిలబడాలా, తప్పకుండా నిలబడాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు ఇచ్చిన ఫామ్ కాదు, మనం ప్రజల లోపల ఉంటే ప్రజా మద్దతు మనకు ఉందా లేదా, ప్రజల మద్దతు ఉందా లేదా? ఉంది కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్దాం. మనకు జరిగిన అవమానం, మనకు జరిగిన నష్టం ప్రజలకు చెప్తాం. సరితమ్మ నాయకత్వంలో పనిచేస్తే ఈరోజు మాకి పార్టీ ఇట్లా చేసింది అని చెప్పి తెలియజేస్తాం. అందుకొరకే పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మరి ఇంతమంది, ఈరోజు రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానం ప్రకారం మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల మొన్న జరిగిన ఎన్నికల లోపల బడుగు బలహీన వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల మద్దతుతో కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఆ రోజు రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు, ఇక్కడ బీసీలకి మరి పర్సంటేజ్ 42% ఇయ్యమని చెప్తున్నారు. మరి గద్వాల్లో బీసీ నాయకత్వం ఎందుకు గండి కొడుతున్నారని చెప్పేసి సభాముఖంగా అడుగుతా ఉన్నా. మరి ఎందుకు గండి కొడుతున్నారు మరి అంటే ఒక మహిళకి చేత కాదనుకుంటున్నారా? సరితమ్మ ఒక్కటే కాదు, సరితమ్మ వెనుకలే ఇంతమంది సైన్యం ఉందని చెప్పడానికే ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అందరి కార్యకర్తలను చూస్తుంటే రేపు సరితమ్మ గారికి పదవి రాకున్నా, పార్టీ పట్టించుకోపోకున్నా గద్వాల నుంచి గాంధీ భవన్కి పాదయాత్ర చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ఇదే గాన కాంగ్రెస్ పార్టీ పెద్దలు పట్టించుకోకపోతే భవిష్యత్ లోపల కార్యకర్తలు సరితమ్మ నువ్వు ఇంట్లో కూర్చో, మేము గాంధీ భవన్కి టిఫిన్లు కట్టుకొని పోతాం, నడుచుకుంటూ పోయి నాయకులను అడుగుతామని చెప్పే సమస్య వస్తుంది. కాబట్టి ఇప్పుడు కన్నా పార్టీ తప్పకుండా సరితమ్మ నాయకత్వాన్ని బలపరచాలా, బడుగు బలహీన వర్గాల ఐక్యతకు మరి ఈరోజు కృషి చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మరి నేను ఒకటే కోరుతా ఉన్నా, చాలా మటుకు మరి ఇక్కడ కొద్దిగా తక్కువ వచ్చినారు. ఎందుకంటే రాత్రి మొత్తం గద్వాల నియోజకవర్గం బ్రహ్మాండమైన వర్షం పడుతుంది. అందరూ రైతులే, రైతులు లేక లేక వర్షం పడింది. అందరూ రైతులు మరి సంతోషంగా వాళ్ళ పొలం పనులు ఉన్నారు కాబట్టి చాలా మంది రాలేకపోయినారు. కానీ ఇంతకంటే పెద్ద ఎత్తున మరి ఈరోజు ఈ సమావేశం కేవలం ఈ ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. రేపు అవమానం సరితమ్మకు అవకాశం రాకపోతే తేరు మైదానంలో బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా తప్పకుండా ఈరోజు సరితమ్మ గారిని నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నేను గౌరవ పార్టీ పెద్దల కార్యకర్తలకు అందరికీ మరి గాంధీ భవన్ పెద్దలు, పిసిసి అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తున్నా. ఈరోజు ఒక 5 అంశాలు ప్రవేశపెడతా ఉన్నా. ఎందుకంటే ఆ 5 అంశాలకి పార్టీ పెద్దలు అందరు లేచి చప్పట్లు కొట్టాలా. ఎందుకంటే ఒక్కసారి మొదటి అంశం, సరితమ్మ గారికి కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం ఇవ్వాలా. ఒకటోది, ఒకటి అన్ని 5 అయిన తర్వాత. రెండవది, కాంగ్రెస్ పార్టీ సరితమ్మ వెంట ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఇందిరమ్మ కమిటీ లోపల పేర్లు రాయాలా. ఇంకోటి, ఇందిరమ్మ ఇండ్లు కాంగ్రెస్ పార్టీ సరితమ్మ వెనుకలో ఉన్న వాళ్ళు ఇందిరమ్మ ఇండ్లు కూడా వెంటనే శాంక్షన్ చేయాలా. మరి ఇంకొకటి, ఏ ఉన్నా కాంగ్రెస్ పార్టీ లోపల సరితమ్మ వర్గానికి రేపు బీఫామ్లు కూడా ఇయ్యాలని చెప్పి కోరుతూ మీ అందరూ ఒక్కసారిగా లేచి చప్పట్లు కొడితే మీ గాంధీ భవన్కి మద్దతు తెలిపినట్లనేనా? రెండు చేతులు లేపండి. ఈ 5 అంశాలకి గద్వాల లోపల వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మరి ఇది చేయాలంటే భవిష్యత్ లోపల తప్పకుండా మరి అందరి మద్దతు. ఈరోజు మరి సరితమ్మ వర్గానికి ఇంత పెద్ద ఎత్తున మరి మీరు అందరూ ఎంతో సమయం కూడా ఆకలి అవుతున్నా మూడవుతున్నా కూర్చున్నారు. మీ అందరికీ పిలిచిన వెంటనే వచ్చినందుకు ఇవన్నీ గాంధీ భవన్ పంపడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ వచ్చినందుకు ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడికి, కార్యకర్తలకి మరి ఒక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరూ ప్రశాంతంగా భోజనాలు చేసి ప్రశాంతంగా అందరూ ఒకటే సరిపోతుంది. కొద్ది కొద్దిగా మంది పోయి భోజనం చేయాల్సి.
ఈనాటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. ఒక రెండు విషయాలు చెప్పాలి. ఇప్పుడే పెద్దలు మరి అడ్వకేట్ గారు చెప్పడం జరిగింది, కేశవన్న నాకు ఫోన్ చేయలేదు. నేను ఎవ్వరికీ ఫోన్ చేయలేదు. కేవలం మీటింగ్ ఏర్పాటు చేసే సమావేశం అని నేను చెప్పినా తప్ప ఎవరిని పిలుస్తారంటే సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షులు వాళ్ళు పిలుస్తారు. నేను ఎవరిని ఇన్వైట్ చేయలే. ఎవరిని చేస్తారో సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చూసుకున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద మీటింగ్ జరుగుతుందని ఎవరు ఊహించలే. ఇది కేవలం ఏ పేపర్లో చెప్పి, ఏ దీంట్లో చెప్పి ఎవరు విలువలే. అలాగే పత్రికా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఎక్కడ ఎవరికి చెప్పకున్నా మరి కేవలం ఊరూరికి 5 మందో 10 మందో నాయకులు రమ్మని పిలిస్తే ఊక కాకమ్మ కబురు చెప్తేనే సరితమ్మ అభిమానులు ఇంతమంది రావడం జరిగిందంటే ఈరోజు నిజంగంటే ఇది గాంధీ భవన్ దగ్గరికి పోవాల, గాంధీ భవన్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరికి పోవాల. సరితమ్మ నాయకత్వం పొద్దున 10:30 నుంచి ఇప్పుడు 2:30 అయింది. 2:30 కూడా కూర్చున్నారు ఎవరు అంటే ముఖ్య అతిథులు హైదరాబాద్ నుంచో ఢిల్లీ నుంచో రాలే, పల్లెటూరులో నుంచి వచ్చినారు, గల్లీ నుంచి వచ్చిన నాయకులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఉన్నా మరి అందరు క్రమశిక్షణగా ఇంత వేల మంది ఇక్కడ కూర్చున్నారంటే ఒక్కసారి పార్టీ ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నా. అలాగే మీడియా మిత్రులకు చిన్న నా పర్సనల్ రిక్వెస్ట్, ఈరోజు మన మీటింగ్ ఉంది అంటే రాత్రి 10:03 నిమిషాలకు 10 నిమిషాలకు ఒక మీడియా మిత్రుడు ఒక పోస్ట్ పెట్టినాడు. మాజీ మున్సిపల్ చైర్మన్ బీఆర్ఎస్లోకి పోతున్నాడు, ఇక్కడ అక్కడ అడిగినాడు, ఫెయిల్ అయినాడు, బీఆర్ఎస్లోకి పోతున్నాడు. కానీ ఈరోజు చెప్తా ఉన్నా, ఈ పేడ్ ఆర్టికల్స్ బంద్ చేయమని చెప్పి ఆ మిత్రులకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కేశవ్ అలాంటప్పుడు 35 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నా, ఎవరికి భయపడో ఎవరికి కాళ్ళు అంతా రాజకీయంలోకి రాలే. నన్ను చూసి, నేను చేసిన పని చూసి, ప్రజల లోపల ఉన్న పేరు చూసి నాకు పదవులు వచ్చినాయి తప్ప ఎవరో ఇచ్చినది కాదని చెప్పేసి ఈరోజు తెలియజేస్తా ఉన్నా.
పొద్దున్నే ఇంకో మిత్రుడు పెట్టినాడు, అంటే అది చూసి ఆయన ఇంత ఇది వైరల్ అవుతుందేమో నేను పెట్టినాను. చెప్పిన బ్రదర్ ఇట్లా పెట్టినా అంటే అన్న సార్ ఏమనుకోద్దు ఇప్పుడే డిలీట్ చేస్తున్నా అని చెప్పి అడగండి. బీఆర్ఎస్లోకి పోతున్నావా, బీజేపీలోకి పోతున్నావా, ఇంకొన్ని దేనికి పోతున్నావా అని అడగండి. మీకు రైట్ ఉంది, చెప్పే రైట్ మాకుంది, చెప్తా. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే మా క్యారెక్టర్ మీద మచ్చ వేస్తున్నారు మీరు. ఏదో న్యూస్ రాయండి అంటే వ్యూస్ రాయొద్దండి. మీకు తెలిస్తే ఇప్పుడు ఎవరు శంకర్ ఉన్నాడు, శంకర్ ఏదైనా ఇది చేస్తున్నా అంటే శంకర్ పేరు రాష్ట్రంలో ఒకసారి అడగండి, ఒక్కసారి అడగండి, రిక్వెస్ట్. ఎందుకంటే నేను కూడా మీతో స్నేహపూరితంగా ఎప్పుడు ఉంటాం ప్రెస్ మిత్రుల దగ్గర, కానీ ఇట్లాంటివి రాతలు రాష్ట్రంలో ఒకసారి నన్ను అడిగి రాయండి అని చెప్పి నా బాధతోటి మీతోటి నా బాధను.